ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
సూజీగిరి సుందరుడు ఆశ్రిత జన రంజనుడు అలివేలి మంగనాథుడు మా గోవిందుడు జమలాపుర శ్రీనివాసుడు మా గోవిందుడు జగమేలే సిద్విలాసుడు. సూజీగిరి సుందరుడు
సూజిగిరి సుందరుడు ఆశ్రిత జనరంజనుడు అలివేలు మంగనాథుడు మా గోవిందుడు జమలాపుర శ్రీనివాసుడు మా గోవిందుడు జగమేలే సిద్విలాసుడు.
మంచి చెడు తెలిసేటి మనిషి జన్మనిచ్చాడు.
మంచి చెడు తెలిసేటి మనిషి జన్మనిచ్చాడు.
బ్రతుకు తెరువు చూపించి ఆత్మబంధువైనాడు.
బ్రతుకు తెరువు చూపించి ఆత్మబంధువైనాడు.
సంతులిచ్చి కుటుంబాన సంతోషం నింపాడు.
సంతులిచ్చి కుటుంబాన సంతోషం నింపాడు.
అన్నింటికి మించిన ఆత్మతృప్తినిచ్చాడు.
అన్నింటికి మించిన ఆత్మతృప్తినిచ్చాడు.
నీడలాగా తోడుండే ఇలవేలుపు మాయన్న వెంకన్నకు సరిసాటి వేరెవరు లేరన్నా.
సూజీగిరి సుందరుడు ఆశ్రిత జనరంజనుడు అలవేలు మంగనాథుడు మా గోవిందుడు జమలాపుర శ్రీనివాసుడు మా గోవిందుడు జగమేలే సిద్విలాసుడు.
కొండపైన మా కోసం వెలసిన మా దేవుడు.
కొండపైన మా కోసం వెలసిన మా దేవుడు.
కష్టాలను తొలగించే కలియుగ శ్రీరాముడు.
కష్టాలను తొలగించే కలియుగ శ్రీరాముడు.
ఇద్దరమ్మలతోటి ఇంపుగా కొలువైనాడు.
ఇద్దరమ్మలతోటి ఇంపుగా కొలువైనాడు.
కొలచేటి భక్తులకు ఇలవేల్పు అయినాడు.
కొలిచేటి భక్తులకు ఇలవేలుపు అయినాడు.
శతకోటి నామాల శ్రీ శ్రీనివాసుడు జమలాపుర క్షేత్రాన శ్రీ వెంకటేశ్వరుడు.
సూజీగిరి సుందరుడు ఆశ్రిత జనరంజనుడు అలమేలు మంగనాథుడు మా గోవిందుడు జమలాపుర శ్రీనివాసుడు మా గోవిందుడు జగమేలే సిద్విలాసుడు.
సూజీగిరి సుందరుడు ఆశ్రిత జనరంజనుడు అలివేలు మంగనాథుడు మా గోవిందుడు జగమేలే చిద్విలాసుడు మా గోవిందుడు జగమేలే చిద్విలాసుడు.
సూజీగిరి సుందరుడు ఆశ్రిత జనరంజనుడు అలవేలు మంగనాథుడు మా గోవిందుడు జమలాపుర శ్రీనివాసుడు మా గోవిందుడు జగమేలే సిద్విలాసుడు.
సూజీగిరి సుందరుడు ఆశ్రిత జనరంజనుడు జయ జయ లక్ష్మీ శ్రీనివాస హరి ఏడుకొండలవాడ వెంకటరమణ
శ్రీనివాస హరి గోవింద గోవింద.
మా పాట గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.